Singer Kalpana, ఈమె పేరు తెలియని వాళ్ళు ఉండరు. అయితే ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ ఏంటి అంటే ఈమె ఆత్మహత్యాయత్నం చేసుకోవడానికి ట్రై చేశారు. ఆత్మహత్యాయత్నం ఎందుకు చేశారు, ఏం చేశారు అనేది మనకు ఇంకా తను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యాక కానీ తెలియదు. ఇంట్లో ఎవరూ లేని సమయం చూసి తను ఆత్మహత్యాయత్నం చేసుకుంది. దాంట్లో ట్యాబ్లెట్స్ వేసుకొని నిద్రమాత్రలు మింగేసి అపస్మారక స్థితిలో పడి ఉండడంతో వాచ్మెన్ అక్కడ నిజాంపేటలో నివాసం ఉంటున్న తను వర్టెక్స్ అపార్ట్మెంట్లో ఉన్న వాచ్మెన్ తనకి కాల్ చేశారు. 2 డేస్ నుంచి డోర్ తీయలేదు, ఏమైంది అని తెలుసుకోవడానికని డోర్ తీయగా 2 డేస్ నుంచి 2 రోజులుగా బయటికి రాకుండా ఉండడంతో తనకు అపార్ట్మెంట్లో ఉన్న వాచ్మెన్ తనకి కాల్ చేశారు. కాల్ చేస్తే ఎవరూ లిఫ్ట్ చేయకపోవడంతో తను కంగారు పడి తన భర్తకి కాల్ చేశారు. తను చెన్నైలో ఉంటారు. సో చెన్నైలో ఉన్న తన భర్త అప్పటికప్పుడు హడావిడిగా చెన్నై నుంచి హైదరాబాద్కి వచ్చారు. తను వచ్చి డోర్ ఓపెన్ చేయడంతో అక్కడ తను అపస్మారక స్థితిలో పడిపోయింది. తను నిద్రమాత్రలు మింగేసింది. అప్పటికప్పుడు తనని హాస్పిటల్కి తీసుకెళ్ళి తనకి చికిత్సను అందించారు. అయితే కల్పన మాత్రం ప్రస్తుతం కొంచెం సేఫ్గానే ఉందని చెప్పుకోవచ్చు. కల్పన గారు ఇలా ఎందుకు చేశారనేది మాత్రం ఎవరికీ తెలియని విషయం. అయితే ఈవిడ 2010లో కూడా ఒకసారి ఇలాంటి ఆత్మహత్యాయత్నం చేసింది. తను విడాకులు తీసుకొని తన జీవితాన్ని ముందుకు సాగియలేక తన భర్తతో విడాకులు 2010లో అయ్యాయి. తను ఆ జీవితాన్ని కంటిన్యూ చేయలేక, పిల్లల్ని సాదుకోలేక, ముగ్గురు పిల్లల్ని చూసుకోలేక ఆత్మహత్యాయత్నం చేసుకుందామని అనుకుందని తనంతట తానే ఒక ఇంటర్వ్యూలో చెప్పింది. అయితే దానికి చిత్రమ్మ గారు సపోర్ట్ చేయడంతో, నీకేం కాదు నేనున్నా అని సపోర్ట్ చేయడంతో అప్పట్లో ఆమె బ్రతికి బయటపడింది. సో ఇప్పుడు మరొకసారి తను చేసుకుంది అంటే తను ఎంత డిప్రెస్డ్ స్టేట్లో ఉందో తెలుసుకోవచ్చు. పాపం ఇలా ఎందుకు చేసుకుంటుందో తెలియదు, కానీ తనకున్న టాలెంట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఎంత మంచిగా సాంగ్స్ పాడుతుందంటే ఒక్కొక్కరు సాంగ్ వింటుంటుంటే అరే ఇంత బాగా పాడుతుంది ఈవిడ సాంగ్స్ ఇంకా ఇంకా వినాలనిపిస్తుంది అని అంటుంది. ఒక స్టేజ్ షోలో అయితే శివుడి సాంగ్ పాడింది, జస్ట్ గూస్ బంప్స్ వచ్చాయి అంతే. అలాంటి సాంగ్స్ పాడుతుంది తను. కానీ పర్సనల్ లైఫ్ని మాత్రం బ్యాలెన్స్ చేసుకోలేకపోతుంది. So sad of her. And తను మంచిగా కోలుకొని మళ్ళీ ఇంటికి వచ్చి హ్యాపీగా ఉండాలని కోరుకుందాం. తన హెల్త్ మళ్ళీ సెట్ అవ్వాలి, మళ్ళీ అందరితో కలిసి ఉండాలి అని కోరుకుందాము. singer kalpana గారంటే మీలో ఎంతమందికి ఇష్టమో కింద కమెంట్ చేయండి. అండ్ తను ఆత్మహత్య యత్నానికి రీజన్ అనేది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. Thank you, bye bye.